హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను కాకరకాయ ఫ్రై అయితే చేయాలనుకుంటున్నాను. ఈ కాకరకాయ ఫ్రై మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కాకరకాయల్ని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత అయితే కాకరకాయల్ని నేను అంటే కాయ కాయ వేయించుకుందామని నేను అనుకుంటున్నాను. సో కాయని అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత కాకరకాయలు కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ సరిపడా వేయించుకొని ఆయిల్ సరిపడా వేసుకొని కాకరకాయలను అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయలను అయితే వేయించుకుంటున్నాను నేను. ఈ కాకరకాయలు ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి కాకరకాయలు బేసికల్గా ఏంటంటే మనకి చాలా చేదుగా ఉంటాయి కదండి, తినడానికి ఎవరు ఇష్టపడరు. కానీ నేను ఇలా చేయడం వల్ల ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది, మ్యాక్సిమం ఉండదు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కాకరకాయలను అయితే వేయించుకుంటున్నాను. అన్నిటినీ కూడా కొన్ని కొన్ని దాంట్లో సరిపడే విధంగా వేయించుకుంటున్నాను. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. చూడండి, ఆ విధంగా అయితే వేయించుకోవాలి. ఇలా ఆ విధంగా వేయించుకోవాలి. అక్కడే ఉండి వేయించుకోవాలండి, బయటికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటే అవి మాడిపోతాయి. మాడితే అసలు బాగోదండి కాకరకాయ ఫ్రైకి. వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత ఏంటంటే ఈ కాకరకాయకి ఫ్రైకి నేను కావాల్సిన దాంట్లోకి కావాల్సిన దాన్ని అంటే కొంచెం పొడి ఉంటుంది కదా, ఆ పొడి నేను తయారు చేసుకోవాలనుకున్నాను. అందులో కొంచెం సాల్టు, కొంచెం కారం, పల్లీలు అండ్ జీలకర్ర అవన్నీ కూడా మిక్సీ చేసి పట్టుకున్నాను. ఇప్పటికి ఏంటంటే తాలింపు అయితే ఇద్దాం అనుకున్నాను. తాలింపులోకి కొన్ని ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. దాంట్లో తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి కొంచెం ఫ్రై అయిన తర్వాత. అది ఇందాక కాకరకాయలు వేయించిన నూనెనండి, అందుకే అలా ఉంది మీకు. సో అలా వే తాలింపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వే వేసుకున్న తర్వాత కారం నేను ఏదైతే మిక్సీలో పట్టుకున్నానో అది దాంట్లోకి కారం అనేది దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత అయితే ఈ కాకరకాయలు వేయించుకున్న కాకరకాయలు అయితే ఉన్నాయి కదండి, సో అవన్నీ దాంట్లోకి మనము వేసుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పుతూ ఉండాలి. మొత్తం కాకరకాయ ముక్కలకి అన్నిటికి అంటే సిమ్ సిమ్లోనే పెట్టుకోవాలి కాకరకాయలు, లేదంటే మాడిపోతాయి. మొత్తం తిప్పుకుంటూ అలాగే తిప్పుతూ ఉండాలి ఒక two three or five minutes అలా తిప్పుతూనే ఉండాలి. కాకరకాయలు మొత్తానికి ఉప్పు, కారం, జీలకర్ర, నెక్స్ట్ కొన్ని పల్లీలు, ఏదైతే నేను నెక్స్ట్ వెల్లిపాయలు, ఇవన్నీ కూడా మనకి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అవన్నీ కూడా అలా కలుపుతూనే ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్.
కలిపిన తర్వాత మనకైతే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ కాకరకాయ ఫ్రై అనేది మనం బయట ఉంచిన, ఫ్రిడ్జ్లో లేకుండా బయట ఉంచిన ఒక టెన్ డేస్ కంపల్సరీగా ఉంటుందండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. మనం ఎక్కడ కూడా నీళ్లు అనేది యూజ్ చేయలేదు కదా, సో కాకరకాయలు అనేవి ఫ్రై చేసుకున్నాము. సో ఏంటంటే మనకి ఇది ఒక పది రోజుల పాటు కంపల్సరీగా నిల్వ ఉంటుంది. కాకరకాయ కారం మాదిరిగానే ఉంటుంది. చూడండి, ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే. అంతే ఫ్రెండ్స్. అండ్ ఒకసారి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.